నమస్తే, welcome to Andhraprabha. నేను నాగేశ్వరి. ఓ ఇల్లే నాగదేవత ఆలయంగా మారిపోయింది. Mulugu జిల్లా తాడ్వాయి మండలం బీరెల్లి గ్రామ శివార్లోని ఓ ఇంట్లో 10 ఏళ్ల క్రితం పాముల పుట్టలు రావడం మొదలయ్యాయి. రాను రాను ఆ పుట్టలు పెద్దగా మారి ఇల్లంతా ఆక్రమించాయి. ఇంట్లో పెద్ద పాము కూడా తిరుగుతుండడంతో నాగదేవత మహిమగా భావించి ఆ కుటుంబం ఇల్లు ఖాళీ చేసేసింది. nagula panchami, ఇతర పర్వదినాల్లో గ్రామస్తులు ఈ పుట్టలకు పూజ చేస్తుంటారు. ఇటీవల గ్రామంలో బొడ్రాయి ప్రతిష్ఠ సందర్భంగా naga sila తయారు చేయించాలని భావించారు. పుట్టలు వెలిసిన ఇంట్లోనే గద్దె కట్టి నాగశిలను ఏర్పాటు చేస్తున్నారు. బొడ్రాయి ప్రతిష్టాపన సందర్భంగా తయారు చేసిన బోనాలను గ్రామస్తులు నాగదేవతలకు కూడా సమర్పించారు. నాగులమ్మకు పాలు, పెరుగు, గుడ్డుతో పాటు కొబ్బరికాయ, పర్వాన్నాన్ని ప్రసాదంగా సమర్పించారు. ఓవైపు డప్పుల శబ్దాలు, మరోవైపు పండుగ వాతావరణం ఉండడంతో పుట్టలో పాలు పోయడానికి వచ్చిన మహిళలకు నాగదేవత ఒంటి మీదకు వచ్చింది. పూనకాలతో ఊగిపోయారు. ఎన్నో ఏళ్లుగా ఈ ఇంట్లోనే నివాసం ఉంటూ నాగదేవతను ఆరాధిస్తున్న మహిళ కూడా పూనకంతో ఊగిపోయి గ్రామ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చెప్పుకొచ్చింది. ఒకప్పుడు ఓ కుటుంబం నివాసమున్న ఇల్లు ఇప్పుడు నాగదేవత ఆలయంగా మారిపోయి పూజలు అందుకుంటోంది. అప్పుడప్పుడు నాగదేవత పాము రూపంలో బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తుంటుందని గ్రామస్తులు చెప్తున్నారు.